అంత మాత్రం దానికి ఎందుకు రావాలి, ఎందుకు పోవాలి? వచ్చింది ఊకే సప్పు చేయకుండక ఎందుకు పోవాలి?
ఒరేకో, ఏమైంది ఇప్పుడు? ఎవరితే అది? అట్లొచ్చి ఇట్లా పోయే చుట్టం మనకెందుకే? అట్లొచ్చి ఇట్లా పోయే చుట్టం మనకెందుకే? అగో, ఎవరంటే సప్పుడు చేయదు కదా. ఒరేకో, సప్పుడు చేయదు.
చెప్పుకుంటే తగ్గుతుందా అనుకుంటే వస్తుందా? పోయింది.
చెప్పుకుంటే తగ్గుతుందా అనుకుంటే వస్తుందా? పోయింది.
అరే, మళ్ళీ అట్నే అంటది. నాకు తెలియకుండా వచ్చిపోయింది ఎవరే? నాకు తెలియకుండా వచ్చిపోయింది ఎవరే? నాకు బీపీ లేపక మళ్ళీ ఏమనుకుంటున్నావో? బీపీ లేస్తుంది నాకు.
ఆ? ఆ? తెలనట్టే మాట్లాడతావు, తెలనట్టే మాట్లాడతావు. నిన్న పాత సంవత్సరం పోయి కొత్త సంవత్సరం రాలేదు అయ్యాలా? పాత సంవత్సరం పోయి కొత్త సంవత్సరం రాలేదు అయ్యాలా?
కాదే బాపి, ఇగో నేను అంటేనేమో అన్నా అంటావు. ఆ? తిడితేనేమో తిట్టినా అంటావు. మరి ఏంది ఇది? పాపం, ఇది పోని అది ఎట్లొత్తదే? ఇది పోని అది ఎట్లొత్తదే? ఇది పోని అది ఎట్లొత్తదే? నీ చేస్తాం కాకపోతే.
మారే అంటారు, మారే అంటారు, మారే అంటారు. నిజమే కాదు. Lucky chance.
అమ్మో, భలేడు దాను ఉన్నాయి నువ్వు. ఇంటి పక్కోళ్ళు వాళ్ళు వీళ్ళు చూసి ఏ పాటో మళ్ళా మనవడు కొట్టిన అనుకునేటట్టు, మనవడు కొట్టిన అనుకునేటట్టు చేస్తానా నువ్వు నన్ను?
ఏయ్, నువ్వా? సరేగా, నీ ఊరికే పో.
పోవాలా?
పో.
అబ్బరా బాయ్, నన్ను చేసుకున్న నా మొగడే నన్ను ఇంతవరకు కొట్టలే.
అబ్బరా బాయ్, నన్ను చేసుకున్న నా మొగడే నన్ను ఇంతవరకు కొట్టలే. అబ్బరా బాయ్, నన్ను చేసుకున్న నా మొగడే నన్ను ఇంతవరకు కొట్టలే. ఎవరోనాట అనుకుంటాన్లాట. ఈ చేప మాట్లాడితే మళ్ళా తుంటమొద్దు లేబట్టి ఎత్తేసినట్టు గిర్ర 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 ఇది బండకు కొడతా. ఆ, బోకరోడ, బోకర ముండా కొడక, పో. పో, లంగా ముండా కొడక.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ ఎంతో సంతోషకరంగా ఉండాలని మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఏందో మా బేబీ చెప్తా, తర్వాత ఏందో చెప్పు.
ఏమండోయ్, ఇలాంటి గమ్మస్తు వీడియోలు ఎన్నో చేస్తాం.
నేను చెప్పనా మరి ఇది? చెప్పనా ఇది నేను?
నేను చెప్తా నాకు.
చెప్పు.
ఇలాంటి గమ్మస్తు వీడియోలు ఎన్నో చేస్తాం. చెప్పండి.
వాళ్ళు ఏం చెప్పారు కానీ ఒకసారి నేను అంటా, వాళ్ళకి అర్థం కావట్లే. ఇలాంటి గమ్మత్తైన వీడియోలు మరెన్నో చేయడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తామని అంటుంది. తర్వాత ఏం చెప్తుందో అది కూడా విందాం, చూద్దాం. ఎందుకంటే పనులు లేవు కదా పాపం. చెప్పు ఇక.
లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేటట్టయితే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమండి ఓయ్, గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి, గంట గట్టి కొట్టండి.
కొడతారులే వాళ్ళు.
All best.
Happy new year.